మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ కొన్ని గుణింతాక్షరాలు ఉన్నాయి. ముందుగా వీటిని చదువుతాను. చదివిన తర్వాత ఈ గుణింతాక్షరాలకు నావొత్తిస్తే ఏమవుతుందో చూద్దాం. ఈ గుణింతాక్షరాలకు మావొత్తిస్తే ఏమవుతుందో చూద్దాం. చూడండి, రాకు తల కట్టిస్తే రా, రాకు దీర్ఘమిస్తే రా, రాకు గుడిస్తే రి, రాకు గుడి దీర్ఘం ఇస్తే రీ, రాకు కొమ్మిస్తే రు, రాకు కొమ్ము దీర్ఘం ఇస్తే రూ, రాకు ఎత్వం ఇస్తే రే, రాకు ఎత్వ దీర్ఘం ఇస్తే రే, రాకు ఐత్వం ఇస్తే రై, రాకు ఒత్వం ఇస్తే రో, రాకు ఒత్వ దీర్ఘం ఇస్తే రో, రాకు ఔత్వం ఇస్తే రౌ. ఇప్పుడు వీటికి నావత్తును చేర్చుదాం, ఏమవుతుందో చూద్దాం. రా, రాకు నావతిస్తే ర్న, ర్న. రా, దీనికి నావతిస్తే ర్నా. రి, నావతిస్తే ర్ని, ర్ని. రీ, నావతిస్తే ర్నీ. రు, నావతిస్తే ర్ను, ర్ను. రూ, నావతిస్తే ర్నో, ర్నో. రే, రేకు నావతిస్తే ర్నే, ర్నే. రే, దీనికి నావతిస్తే ర్నే. ఇక్కడ రై, రైకి నావతిస్తే ర్నై, ర్నై. రోకు నావతిస్తే ర్నో, ర్నో. రో, దీనికి నావతిస్తే ర్నో. రౌ, ఇక్కడ రౌ, రౌకి నావతిస్తే ర్నౌ, ర్నౌ. ఒకసారి చూడండి. ర్న, ర్నా, ర్ని, ర్నీ, ర్ను, ర్నో, ర్నే, ర్నే, ర్నై, ర్నో, ర్నో, ర్నౌ. ఓకే, నెక్స్ట్ స, సాకు తల కట్టిస్తే స, సాకు దీర్ఘమిస్తే సా, సాకు గుడిస్తే సి, సాకు గుడి దీర్ఘమిస్తే సి, సాకు కొమ్మిస్తే సు, సాకు కొమ్ము దీర్ఘమిస్తే సు. సాకు ఎత్వమిస్తే సే, ఎత్వ దీర్ఘమిస్తే సే, సాకు ఐత్వమిస్తే సై, సాకు ఒత్వమిస్తే సో, సాకు ఒత్వ దీర్ఘమిస్తే సో, సాకు ఔత్వమిస్తే సౌ. ఇప్పుడు మావతు కలుపుదాం ఈ అక్షరానికి, చూద్దాం ఏమవుతుందో. సాకు మావతిస్తే స్మ, స్మ. ఇక్కడ సా, మావతిస్తే స్మా, స్మా. సి, మావతిస్తే స్మి, స్మి. ఇక్కడ సి, మావతిస్తే స్మీ స్మీ. సు మావతిస్తే స్ము స్ము. ఇక్కడ సూ మావతిస్తే స్మూ. సే మావతిస్తే స్మే స్మే. ఇక్కడ సే ఉంది, మావతిస్తే స్మే. ఇక్కడ సై ఉంది, మావతిస్తే స్మై స్మై. సో ఉంది ఇక్కడ, ఇక్కడ మావతిస్తే స్మో స్మో. ఇక్కడ సో ఉంది, మావతిస్తే స్మో. ఇక్కడ సౌ ఉంది, మావతిస్తే స్మౌ స్మౌ. ఇప్పుడు చూద్దాం. స్మ స్మా స్మి స్మీ స్ము స్మూ స్మే స్మే స్మై స్మో స్మో స్మౌ. ఈ విధంగా సంయుక్తాక్షరాలను రాసుకొని ప్రాక్టీస్ చేయండి మిత్రులారా.
ఓకే, ఇది.
ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.